Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మనం తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. ఎవరైతే బడ్జెట్లో గోవా కంప్లీట్ చేయాలనుకుంటున్నారో తిరుపతిలో the best train available ఉందండి. అది వీక్లీ వన్స్ థర్స్డే అవైలబుల్ ఉంటుంది. అది Tirupati to Vasco da Gama express Thursday 11:25కి బయలుదేరి మరుసటి రోజు ఫ్రైడే 5:15కి అయితే రీచ్ అవుతుంది గోవాకి. So this is the best train అండి. ఎవరైతే తిరుపతి నుంచి గోవాకు వెళ్ళాలనుకుంటున్నారో, అది బడ్జెట్లో కంప్లీట్ చేయాలనుకుంటున్నారో బెస్ట్ ట్రైన్ ఇది. The fares చూసుకుంటే స్లీపర్ క్లాస్ వచ్చి 425 అండి. చాలా బెస్ట్. అంత దూరం ట్రావెల్ చేయాలంటే 425 రూపీస్తోనే బడ్జెట్లోనే కంప్లీట్ చేయొచ్చు. దీంట్లో sleeper class plus third AC, second AC మాత్రమే ఉంటుంది. సెకండ్ ఏసీ వచ్చి 1635 అండ్ థర్డ్ ఏసీ వచ్చి 1125 మాత్రం ఫేర్స్ ఉన్నాయండి. సో బడ్జెట్లో కంప్లీట్ చేయాలంటే బెస్ట్ ట్రైన్ అయితే ఇది తిరుపతి నుంచి. సో నోటీస్ బోర్డులో చూశారు కదా, 17419 Vasco da Gama to Vasco da Gama express 11:25 platform 2 పైకి ఇచ్చారు. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇది ప్లాట్ఫామ్ 1 అండ్ 2. సో లోపలికి అయితే చూద్దాం. సో అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు, ప్లాట్ఫామ్ 2 పైకి వస్తూ ఉంది ట్రైను. సో ఈ ట్రైన్ వచ్చి తిరుపతిలో 11:25 బయలుదేరి
आ रही है। For the kind attention of passengers, train number 17419 Tirupati Vasco da Gama Express via Renigunta Kadapa is coming on platform number 2.
Renigunta, Gooty, Guntakal, Ballari, Hubli junction మీదుగా గోవాకి, అంటే గోవా అంటే Vasco da Gama railway స్టేషన్కి 5:15కి అయితే Friday morning reach అవుతుందండి. సో నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ట్రైన్ అయితే సెకండ్ ప్లాట్ఫామ్ పైకి వస్తుంది. సో తిరుపతి నుంచి ఎవరైతే బడ్జెట్లో కంప్లీట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి థర్స్డే ట్రైన్ అవైలబుల్గా ఉంది 11:25కి. This is the best train to బడ్జెట్లో కంప్లీట్ చేయాలనుకున్న వాళ్ళు. The Vasco da Gama Tirupati Sainagar Shirdi, ఇది ఓన్లీ థర్స్డే మాత్రమే అవైలబుల్, వీక్లీ వన్స్ మాత్రమే తిరుపతిలో నుంచి బయలుదేరుతుందండి. సో announcement కూడా ఇచ్చారు.
Renigunta Kadapa 2 number platform పై ఉన్నది.
నా బ్యాక్ సైడ్ ఉంది కదా, సో సెకండ్ ప్లాట్ఫామ్ పైన.
यात्रीगण कृपया ध्यान दें।
ఇది తిరుపతిలో బయలుదేరేటప్పుడు చాలా చిన్న ట్రైను.
गाड़ी संख्या 17419 Tirupati Vasco da Gama Express via Renigunta Kadapa platform क्रमांक 2 पर।
అది గుంతకల్లో దీనికి Hyderabad నుంచి ఒక ట్రైన్ వచ్చి జాయింట్ అవుతుంది. so Guntakal నుంచి ఇది చాలా పెద్ద ట్రైన్ అవుతుంది. ఒకసారి ట్రైన్ ఓవర్ వ్యూ మొత్తం చూద్దాము. ఎవరైతే బడ్జెట్లో తిరుపతి వాళ్ళు కంప్లీట్ చేయాలా గోవా అంటే ఇది best train. Sleeper class only 425 rupees. So Vasco da Gama to Tirupati, Tirupati to Sainagar Shirdi.
ఇక్కడ లగేజ్ ఒకసారి sleeper classes, second AC, third AC seating capacity ఎట్లుందో ఒకసారి చూద్దాం. ఇది సెకండ్ క్లాస్ జనరల్. ఇది second class. Second class seating capacity చూసారు కదా. అలాగే సెకండ్ ఏసీ చూద్దాం. సెకండ్ ఏసీ లాక్ చేసి పెట్టినారు, ఇంకా క్లీనింగ్ ఏమో జరుగుతుంది, ఇంకా ఓపెన్ చేయలేదు. థర్డ్ ఏసీ కాడికి వెళ్దాం. సో ఏసీ 3 టైర్ ఇది. సో లోపల సీటింగ్ కెపాసిటీ చూద్దాం ఒకసారి. సో ఇది థర్డ్ ఏసీ. సో ఇది సెకండ్. లోపలికి వెళ్ళి సీటింగ్ కెపాసిటీ చూద్దాం. దీని ఫేర్ వచ్చి 1600 అలా పడుతుంది. ఇది కింద, ఇది పైన, పైన ఇది సెకండ్ ఏసీ. సో ఇది సెకండ్ ఏసీ. సో ఈ ట్రైన్లో టికెట్లు దొరకడం చాలా కష్టం, ఎందుకంటే ఇది తిరుపతిలో బయలుదేరేటప్పుడు చాలా చిన్న ట్రైను. ఒక సెకండ్ ఏసీ, ఒక థర్డ్ ఏసీ, సో 3-4 స్లీపర్ క్లాసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, 2-3 జనరల్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరైనా బుక్ చేసుకోవాలంటే 1 మంత్ ముందుగా బుక్ చేసుకోండి. ఇప్పుడు డిసెంబర్ కాబట్టి చాలామంది గోవాకు వెళ్తారు, అందువల్ల మీకు టికెట్సే దొరకవు. డిసెంబర్లో ఎవరైతే గోవా వెళ్ళాలనుకుంటున్నారో అది బ్యాచులర్స్కి చాలా చాలా మెమరబుల్ మూమెంట్గా ఉంటుంది గోవాలో. సో ఇది స్లీపర్ క్లాస్. హ్యాపీగా 425 రూపీస్ హ్యాపీగా పండుకోవచ్చు. సో ఇది స్లీపర్ క్లాస్ సీటింగ్ కెపాసిటీ.
సో మళ్ళీ ఎవరైనా గోవా నుంచి తిరుపతికి రావాలంటే ఇదే ట్రైను ఫ్రైడే 9కి బయలుదేరి సాటర్డే 3:30 కంతా తిరుపతిలో దించేస్తుంది. తిరుపతి. సో ఇంజిన్ దగ్గరికి అయితే వెళ్దాము. Vasco da Gama Tirupati Sainagar Shirdi. So ఇది train engine 31251 Bharat rail. So ఇది లోకో పైలట్ హౌస్. సో ఇప్పుడు టైం 11:22 అవుతుంది. సో ఇంక 3 minutes మాత్రమే ఉంది. చూద్దాం ఎగ్జాక్ట్గా బయలుదేరుతుందా, ఏమన్నా డిలే చేస్తారా. సో ఈ ట్రైన్ వచ్చి తిరుపతిలోనే స్టార్టింగ్ పాయింట్ కాబట్టి సో tirupati to vasco da Gama ఎవరైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారని నేను అనుకుంటున్నాను. సో కరెక్ట్గా 11:25కి హార్న్ ఇచ్చారు. సో కరెక్ట్గా గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేసారు. సో ట్రైన్ అయితే బయలుదేరుతుంది. కరెక్ట్గా 11:25 తిరుపతిలో బయలుదేరుతుంది. సో గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు, చూసారు కదా, గ్రీన్ సిగ్నల్ ఊపేశారు. సో ట్రైన్ అయితే బయలుదేరుతారు. సో కరెక్ట్గా 11:25కి అయితే బయలుదేరాయి. ఇది చాలా చిన్న ట్రైను. గుంతకల్లో అయితే అది హైదరాబాద్ నుంచి వచ్చి ఆ ట్రైన్ కూడా దీనికి జాయిన్ అయ్యి గుంతకల్ నుంచి పెద్ద ట్రైన్గా వాస్కోడాగామాకి అయితే వెళ్తుంది. Bye bye Tirupati. So ఇది స్లీపరు 1, 2. సో ఇది స్లీపరు. సో ఇది ఈ కోచ్ కూడా స్లీపర్ కోచ్. సో ఇది కూడా స్లీపర్. స్లీపరు మొత్తం 5 ఉన్నాయి స్లీపరు. సో ఇది ఏసీ 3 టైర్ ఏసీ 1.
రెండు 3 టైర్ AC, 2 tier AC వచ్చి ఒకటి మాత్రం 2 టైర్ ఏసీ. సో జనరల్ వచ్చి సెకండ్ క్లాస్ ఒకటి ఉంది, ఫ్రంట్లో ఒకటి, లాస్ట్లో ఒకటి. Bye bye Tirupati. So చూసారు కదా friends, thank you for the watching. Next వీడియోలో అయితే కలుద్దాం. Bye bye Tirupati railway station.